ఒక్క సీసీ కెమెరా వెయ్యి కళ్ళతో సమానం. ఈ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయడం వలన క్రైమ్ డిటెక్షన్ గణనీయంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు సమాజం నుండి దాదాపు ఇరవై మంది డోనార్స్ ముందుకు వచ్చి దాదాపు వెయ్యి కెమెరాలు స్పాన్సర్ చేయడం ద్వారా వేలాది మందికి స్ఫూర్తిగా నిలిచారు. మరో రెండు వందల యాభై మంది ఈ కెమెరాలు ఆపరేషనల్ మెయింటెనెన్స్ గురించి సేఫ్టీ అంబాసిడర్స్గా ముందుకొచ్చారు. వారందరికీ నా ధన్యవాదాలు. సమాజంలో సేఫ్టీ కల్చర్ని పెంపొందించడమే ఈ సురక్ష కాన్సెప్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం.